అది హిస్టరీలో ఉంటామా అది మనకి తెలియదు, ప్రాజెక్ట్ ఉంటుందా లేదో తెలియదు. నాకు రామేశ్వరరావు గారు పిలిచి, సాయి నువ్వు స్వామివారు నీతో చేయించుకోవాలనుకుంటున్నారు, నీ డ్రాయింగ్స్ నచ్చింది, బట్ నువ్వు సినిమాలో చాలామంది ఎంతోమందో ఆర్ట్ డైరెక్టర్ అవ్వాలని కోరుకొని ఒక పొజిషన్కి వస్తానికి ప్రయత్నిస్తారు. నువ్వు ఇంత పొజిషన్కి వచ్చి ఇప్పుడు నువ్వు మా ప్రాజెక్ట్ ఉంటుందో లేదో మాకు తెలియదు, బట్ రేపు నీ టైం అంతా వేస్ట్ అయ్యి మళ్ళీ సినిమాలు వెళ్తే మళ్ళీ అగైన్ నీకు కష్టం అన్నారు. నేను అది అప్పుడన్నా, ఇక్కడ డబ్బులు ఉండవు, నీకు సినిమాలో ఉంటుంది, నువ్వు ఎట్లా మెయింటైన్ చేస్తావు ఇల్లు అన్నప్పుడు నా నాకు ఆలోచించడానికి టైం ఇవ్వండి అని అడిగా. ఆయన అడిగిన పాయింట్స్ అన్ని కరెక్ట్ ట్రూ.
కదా మరి. రెవెన్యూ లేకపోతే
ఏముంటుందండి. అప్పుడు ఇంటికి వచ్చి నేను మా మిస్సెస్తో మాట్లాడితే తను ఒకటే మాట, నీకు ఏది ఇష్టమో నువ్వు అది డిసైడ్ చేయి, కుదరకపోతే మనం ఉంది ఇల్లు అమ్మేద్దాం, పిల్లలకి చదివిద్దాం, లేదంటే మనం ఊరు వెళ్ళిపోదాం, తిరునెల్వేలి వెళ్ళిపోదాం, అక్కడ మనకి చీప్ ఫుడ్, ఇడ్లీ అంతా మనకి ఐదు రూపాయలు దొరికేస్తుంది, మనం మెయింటైన్ పదివేలు ఉంటే మనం మెయింటైన్ చేసేయచ్చు, పిల్లల్ని సిటీలో ఉంచి చదివిద్దాం, అంత కష్టం వస్తే అని తను నాకు సపోర్ట్ చేయడం వల్ల నేను డెసిషన్ తీసుకున్నాను.
మిమ్మల్ని చాలా మంది కాపాడారు సార్.
అదే అన్నాం కదా,
అవతల పవన్ కళ్యాణ్ గారు, ఇవతల మీ మిస్సెస్.
లేదండి. సి అదే అంటున్నాం కదా, మనం నాకు అది లేకపోతే నేను నేను అనుకుంటే నేను లేదు, ఫినిష్.
ఎస్ ఎస్
ఇవాళ మీరు మీరు బోర్డ్ మెంబర్ అయ్యి మీరు నాకు అందరూ నన్ను అప్రిషియేట్ చేస్తారు. నాకు అది బోర్డ్ మెంబర్ అనేది నాకు నాకు అవునా అనిపిస్తుంది, అది కాదు రెస్పాన్సిబిలిటీ అనిపిస్తుంది. అయ్యో మనం ఇంకేం చేయలేకపోతున్నాం తిరుమలలో.
కాదు సార్, ఇప్పుడు మామూలుగా ఎప్పుడు జ్ఞానం వచ్చిన దగ్గర నుంచి వింటున్నాం sir, T T D board member chairman, chairman T T D board member, A O J A O. అక్కడ తిరుపతి వెళ్ళినప్పుడు కొన్ని మాటలు వినిపిస్తుంటాయి, అక్కడికి వెళ్ళండి ఇక్కడికి వెళ్ళండి. అసలు ఎవరేం చేస్తారు, ఎవరి తాలూకా బాధ్యతలు ఏంటి, ఎవరి తాలూకా ఛాలెంజెస్ ఏమి ఎవరికీ తెలియదండి అసలు. అది ఒక పెద్ద బ్రహ్మ పదార్థం అన్నమాట. మన పూరిలో ఉండే బ్రహ్మ పదార్థం ఉంటే చూడండి అలాగనమాట. మీరు ఇప్పుడు టీటీడీ బోర్డు మెంబర్ అయ్యారు కదా, what are your responsibilities?
ఒకటండి ఫ్యాక్ట్ ఏంటంటే, తిరుమల బోర్డు మెంబర్ అయిన తర్వాత నాకు ఫస్ట్ నాతో ఉన్న బోర్డు మనకి పెద్ద పరిచయం ఉండదు. ఇప్పుడు నేను రెగ్యులర్గా తిరుపతి వెళ్తే నేను బోర్డు మెంబర్ ఏమన్నా రిక్వెస్ట్ చేయాలి, రిక్వెస్ట్ చేస్తే ఆయన దర్శనం ఇస్తాడనే కాన్సెప్ట్ నాకు తెలియదు, అది నాకు ఐడియా లేదు. నాకు ఎట్లా దర్శనం వచ్చేది, ఒకసారి my home వాళ్ళు అడిగితే వాళ్ళు ఒకరోజు దర్శనం పంపించు, లేకపోతే మా ఫ్రెండ్, లేకపోతే క్యూలో వెళ్ళడమే చాలాసార్లు జరిగింది నాకు. క్యూలో వెళ్ళేటప్పుడు ఒక బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్సెస్ అంతా నాకు బాగా కనెక్ట్ అయింది. ఫ్రెండ్స్ అవుతుంటారు, కొంత ఫ్యామిలీ కనెక్ట్ అయిపోతుంటారు, సంబంధాలు కుదిరిపోతుంటాయి.
అవును. అవును.
ఆ, ఒక బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ అది.
అవును సార్.
క్యూలో వెళ్ళే వాళ్ళు కష్టపడుతున్నాను, that is ఆ రోజుల్లో ఆ పీరియడ్ ఆఫ్ టైంలో, నేను నైంటీస్లో ఎయిటీస్లో ఆ టైంలో. తర్వాత నాకు ఆ తిరుమలకి నేను ఎక్కువగా షిరిడి సాయిబాబా డివోటీని. తిరుమల దగ్గరికి వెళ్ళాలంటే నాకు స్వామి అక్కడికి వెళ్తే నాకు మా నాన్నగారు చాలాసార్లు తీసుకెళ్లారు. ఆయన ఎట్లా తీసుకెళ్లారు, ఎవరితో కనెక్షన్లో తీసుకెళ్లారు, ఆయనకున్న కాంటాక్ట్స్ అని మనకి తెలియదు. అప్పుడు నేను క్యూలోనే వెళ్ళేవాడిని. నాకు మీరు అన్నట్టు దీనికి బ్రేక్ దర్శన్, విఐపి దర్శన్, సేవలు ఇవన్నీ కూడా నేను వెళ్ళా. నాకు ఐడియా లేదు, అంటే ఐడియా ఉందని వినిపించి నేను వెళ్ళా.
ఉమ్.
దానికి ఏంటి అదో చెప్పేవారు, నలలు పడుతుంది అంటుంటే అ- అనేవారు నాకు. తర్వాత నేను టూ ఇయర్స్ తర్వాత నేను బోర్డు అక్కడ అడ్వైజర్ అయ్యేటప్పుడు నాకు దర్శనాలు, బ్రేక్ దర్శన్స్ నాకు ఇచ్చారు. ఆన్సర్ గారు మీరు ఎప్పుడైనా వస్తే బ్రేక్ దర్శన్కి వెళ్ళండి అన్నారు. అప్పుడు కూడా నేను సేవలు ఏదో చెప్పేవారు కూడా నేను సేవలకు వెళ్ళా. ఒక్కరు అప్పుడు జిఆర్ స్వామి గారు నాకు ఒకసారి పంపించి, మనం సమతామూర్తి మనం డిజైన్ చేస్తున్నాం కదా, తిరుమల లాగా ఒక రిప్లికా చేయాలని ఉంది, నువ్వు వెళ్ళి చూసిరా అని ఆయన పంపిస్తే అప్పుడు నన్ను స్వామి దగ్గరికి వెళ్ళి నిలబెట్టారు. అప్పుడు వాళ్ళు అన్నారు, మీరు ఎంతసేపు అయినా నిలబడండి అన్నారు. అదృష్టం, నిల్చున్నాను ఐదు నిమిషాలు అయింది. బట్ నాకు ఫస్ట్ మనం స్వామి దగ్గరికి వెళ్తే మనకి మనకి కోరికలను ఉంటే కనపడవు. ఫస్ట్ దేవుడి మీద ఆయన తీసేసుకుంటాడు మనని. స్వామి దండం పెట్టుకుంటున్నాను, చూస్తున్నాను అంటే స్టన్ అయిపోతున్నాను. ఒక ఐదు నిమిషాల తర్వాత నాకు మన వల్ల వెనకాల అందరికి అడ్డు ఉంది అనిపించింది స్టార్ట్ అయింది నాకు. అయ్యో మనం జరిగితే బెటర్, వాళ్ళు ఉండమంటారు, పెట్టమని నిల నిలబడదు. But I didn't stand. అదే ఇప్పుడు కూడా నాకు అనిపిస్తుంటుంది, నేను వెళ్ళి ఎంతసేపు అయినా ఉండొచ్చు, ఉండను. నాకు వెనకాల వాళ్ళు ఎంతోమంది అవర్స్ టుగెదర్ వెయిట్ చేస్తుంటారు.
అవునండి, గంటలు గంటలు.
సో, అది అనిపించేది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.